మదనపల్లె సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో ఫైల్స్ కాలిపోయాయి అని చెప్పి ఏకంగా కనుక డీజీపీ ఉన్నతాధికారులు హుటాహుటిన ప్రత్యేక హెలికాప్టర్ వేసుకొని అక్కడికి వెళ్ళి పరిశీలించేది ఉంది. యాక్చువల్గా అదొక పెద్ద ఎపిసోడ్ లాగా రన్ చేశారు. అంటే చాలా పెద్ద సీరియస్నెస్ క్రియేట్ చేశారు దానికి, అంటే పొలిటికల్గా ఉపయోగపడుతుంది అని. ఇప్పుడు ఫైల్స్ కాలిపోతే ఆన్లైన్లో ఉంటాయి అంటే అట్లా క్రియేట్ చేశారు. అండ్ దాని చుట్టూ మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద అండ్ ఎంపీ మిథున్ రెడ్డి గారి మీద కూడా తీవ్రంగా డైరెక్ట్ కొన్ని పత్రికలు, టీవీ ఛానళ్ళు వీళ్ళే జడ్జిమెంట్ చేశారు, వీళ్ళే తీర్పులు చేశారు. ఆయన కాల్ చేశారు, వాళ్ళ మనుషులు కాల్ చేశారు, ఇది మొత్తం కాల్ చేయించారు. దాంట్లో అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, వందల వేల ఎకరాల భూములకు సంబంధించి స్వాధీనానికి సంబంధించిన రికార్డ్స్ ఉన్నాయి. ఏదేదో ప్రసారం చేసుకుంటూ పోయారు, ఏదో జనాలను పిచ్చోళ్ళని చేయాలి అని చెప్పి. చివరికి దాంట్లో వీళ్ళు తేల్చింది ఏం లేదు. యాక్చువల్గా దీని మీద లీగల్ చర్యలు తీసుకుంటాము అని చెప్పి మిథున్ రెడ్డి గారు చెబుతూ వచ్చారు. అండ్ పెద్దిరెడ్డి గారు కూడా దీని మీద చాలా రోజులు మౌనంగానే ఉన్నట్లు కనిపించిన తాను కూడా తీవ్రంగానే స్పందించారు. తాజాగా వాళ్ళ న్యాయవాదుల ద్వారా పరువు నష్టం దావా నోటీసులు పంపించారు. దీని మీద త్వరలో కోర్టులో కేసు కూడా వేయబోతూ ఉన్నారు. 100 కోట్లకు పరువు నష్టం నోటీసులు పంపించారు ఆయన. చంద్రబాబు నాయుడు గారి రాజగురువుకు సంబంధించినటువంటి పత్రికా టీవీ ఛానల్ ఏమో 50 కోట్లు కట్టాలని చెప్పి వాళ్ళకి 50 కోట్లకు నోటీసులు. అండ్ టాల్కం పౌడర్గా పిలువబడే మొత్తం రంకు బొంకులతోనే ఓ ఛానల్ నడుపుకుంటుంటారు. ఆ ఛానల్కేమో ఇంకో 50 కోట్ల రూపాయలు పరువు నష్టం దావా, మొత్తం మీద 100 కోట్లకు పంపించారట. మరో కీలకమైన 2 ఛానళ్ళు ఉన్నాయి. మరి దీని మీద వాళ్ళ కథనాలు వేయలేదో ఏమో, నేను పెద్ద ఫాలో అయినట్లేదు అప్పుడు, మరి పెద్ద గుర్తులేదు వేశారు. దీని మీద వాళ్ళు జడ్జిమెంట్లు ఇచ్చి తీర్పులు చెప్పేశారో లేదో మరి. మొత్తం మీద ఈ ఏమంటారు చనిపోయిన చంద్రబాబు గారు రాజగురు పత్రిక, టీవీ రెండు ఉన్నాయి కదా, ఆ రెండింటికి కలిపి 50 కోట్లకు పరువు నష్టం నోటీసులు, అండ్ ఈ టాల్కం పౌడర్ అని పిలువబడే ఈ ఛానల్కు 50 కోట్ల నోటీసులు, అంతే 100 కోట్లకు నోటీసులు పంపించారు. మరి దీని మీద వాళ్ళ స్పందన ఎలా ఉంటుందో తదుపరి కోర్టుకి వెళ్తే ఇంకా అక్కడ విచారణ జరుగుతూ ఉంటుంది. ఆ ఎపిసోడ్లో మా మీద వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డారు, మా పరువుకు భంగం వాటిల్లే విధంగా మా మీద వీళ్ళే తీర్పులు ఇచ్చి అంత చెత్త కథనాలు ప్రసారం చేశారు, రాశారు అని చెప్పి వాళ్ళకైతే పరువు నష్టం నోటీసులు అయితే పంపించారు. చూడాలి what next అని ఈ సంస్థలు ఏ విధంగా స్పందిస్తాయి అని.